ముందు నేను అనేది వీళ్ళ అష్యూరెన్స్కి సంబంధించి అట్ట ఉంటుంది. అట్లాగే ఇంటింటికి పెన్షన్ మేము ఇస్తామని చెప్పారు.
అంటే వాళ్ళు నమ్మి మోసపోయారు, వీళ్ళు నమ్మించి మోసం చేశారు.
ఇప్పుడు ఏమైంది?
హ్మ్.
ఇంటి పెన్షన్ ఎక్కడ ఇస్తున్నారు? రోడ్డు మీద ఇస్తున్నారు.
అవును.
ఆడ క్యూలో నుంచి తీసుకోవాలి. అదే ఇంటికి వచ్చి గౌరవంగా తీసుకునే స్థానం నుంచి ఎగబడి తీసుకోవాల్సిన కర్మ పట్టింది కదా.
హ్మ్. అవును.
సరే, అది పోనీ ఏదో ఒకటి సావు రావు నడుస్తుందిలే అనుకుందాం. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది మాటలతో చెప్పి చేతలలో చెయ్యలేకపోతున్నటువంటి అనేకంగా కనబడుతున్నాయి అక్కడ.
హ్మ్. అవును.
సమాధానాలు కూడా చెప్పరు బేసిక్గా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చూసి ఆశ్చర్యపోయి, ఇప్పుడు ఇలా నిన్ననే మీరు అన్నారు కదా కరెంటు గురించి, ఇప్పుడే కరెంటు బిల్లు చూసి వీళ్ళు ఎంత నాటకాలు ఆడతారు అన్నటువంటి పాయింట్ని స్పష్టంగా కనబడింది.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇందులో ఒకటి రాశారు, true down good, true down 161 రూపాయలండి.
హ్మ్. ఆ! Two down. హ్మ్.
నా కరెంటు బిల్లు దాదాపు 7,800 దాకా వచ్చింది.
హ్మ్. హ్మ్.
161 రూపాయలు ట్రూ డౌన్. ఇది 24/6 మైనస్ గుడ్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత చూడండి, FPPCA charges 3/23 అంటే 23వ సంవత్సరంలో వీళ్ళు ఎక్కువగా కరెంటు వాడేశారట, వీళ్ళకి ఎక్కువ బిల్లులు పడిపోయినాయట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ సబ్సిడీలో ఏదో భరించలేదు.
హ్మ్.
ఆ డబ్బులు మన దగ్గర 798 రూపాయలు నేను కట్టాలట.
ఓకే. ఇప్పుడు 23లో ఇప్పుడు కట్టాలి.
నా కరెంట్ అయింది 5,499.
ఓకే.
నేను